వినుకొండ మండలం అందుగల కొత్తపాలెం, నూజెండ్ల మండలం నాగిరెడ్డిపల్లి మధ్య గుండ్లకమ్మ నదిపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టనున్నారు. దీనిలో భాగంగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు శుక్రవారం బ్రిడ్జి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
చాలా లేటెస్ట్ టెక్నాలజీతో ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయాలని లక్ష్యంతో 15 కోట్ల 83 లక్షలతో వ్యయంతో ఈ బ్రిడ్జిని శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి 240 మీటర్లు లెంగ్త్తో చాలా పెద్ద bridge, high level bridge construction ఇక్కడ చేస్తున్నాం. దీనివల్ల చింతల చెరువు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి, ఇటు వినుకొండ మండలం అటు నూజెండ్ల మండలంలోని అనేక గ్రామాలకి సుమారు 20 కిలోమీటర్ల దూరం తగ్గుతూ ఉంది ఈ రహదారి వాడినందువల్ల. ఈ బ్రిడ్జి వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే భవిష్యత్తులో దీనికి మళ్ళీ సపోర్ట్గా ఇక్కడ ఒక చెక్ డ్యామ్ నిర్మాణాన్ని కూడా ఎంపీ గారిని ప్రపోజ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. అలాగే స్టేట్ గవర్నమెంట్ నుండి కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. గతంలో నేను ఎంపీ గారిని కోరాను, పువ్వాడ గోకరకొండ దగ్గర అక్కడ నార్కెట్పల్లి, అద్దంకి నార్కెట్పల్లి హైవే వెళ్ళటానికి అక్కడ మన పువ్వాడ గోకరకొండ దగ్గర ఒక హై లెవెల్ బ్రిడ్జి ఆవశ్యకత ఉందని చెప్పేసి మనం కోరాం. 20 కోట్ల 50 లక్షల వ్యయంతో అక్కడ ఒక పెద్ద బ్రిడ్జి తీసుకురావడానికి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు దానికి కృషి చేస్తున్నారు. అక్కడ మన గోకరకొండ దగ్గర కట్టబడేటువంటి బ్రిడ్జి, హై లెవెల్ బ్రిడ్జి వల్ల 20 కోట్ల 50 లక్షల వ్యయంతో దాన్ని చేపడతాం. దానివల్ల సుమారు 40 గ్రామాలకి, అంటే మన జిల్లాలో 20 గ్రామాలకి, ప్రకాశం జిల్లాలో 20 గ్రామాలకి చాలా 26 కిలోమీటర్లు దూరం కలిసి వస్తుంది. భవిష్యత్తులో ఇంకా మన వినుకొండ ప్రాంత అభివృద్ధికి, పల్నాడు జిల్లా యొక్క అభివృద్ధికి ఎంపీ గారు ఖచ్చితంగా మంచి నిధులు ఇస్తారు. ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్స్, అలాగే బీసీ దగ్గర కమ్యూనిటీ హాల్స్, ఇలాంటివి కూడా భవిష్యత్తులో నిర్మాణం చేపడతాం.
ఈ గుండ్లకమ్మ పైన ఈ బ్రిడ్జ్ ఏదైతే మనము శంకుస్థాపన చేసుకుంటా ఉన్నామో, శంకుస్థాపన చేసుకోవడం అనేది ఒక 20% పని మాత్రమే. మిగతా 80% పని దానికి కావాల్సిన నిధులు సరైన సమయంలో అన్ని సమయాల్లో కూడా సమకూర్చి దాన్ని పూర్తి చేయడం అనేది మా పైన ఉంది. తప్పకుండా ఆ బాధ్యతను మేము తీసుకుంటాము. అది పూర్తి చేసేదానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నిస్తామని చెప్పి మేము ఎవరికి కూడా మాటిస్తా ఉన్నాం.
అలాగే కేవలం ఈ ఒక్క బ్రిడ్జే కాదు, నేను పంచాయతీరాజ్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, కనీసంలో కనీసం మన పార్లమెంటుకి సంబంధించి 700 కిలోమీటర్లన్నా వచ్చే 5 సంవత్సరాల్లో PMGSY కింద రోడ్లు పెట్టండి, మనం శాంక్షన్ చేసుకుని పనులు పూర్తి చేసుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేద్దాం వచ్చే 5 సంవత్సరాలు అని చెప్పి వారికి చెప్తా ఉన్నాం. అలాగే వినుకొండకి సంబంధించి మరీ ముఖ్యంగా 100 కిలోమీటర్లు పైగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద పెట్టండి, వాటిని అన్నింటినీ కూడా మనం శాంక్షన్ చేయించుకొని పని పూర్తి చేసేదానికి అన్ని విధాలుగా ప్రయత్నిద్దామని చెప్పి తెలియజేసుకుంటాం. అయితే దీనికి ముఖ్యంగా మనకు అడ్డొచ్చేది వాస్తవాన్ని చెప్పాలి, దీనికి ఫండింగ్ విషయంలో కొద్దిగా మనకి ఇబ్బందులు రావచ్చు. ఎందుకు వస్తుందంటే 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40% స్టేట్ గవర్నమెంట్ ఇస్తా ఉంది. మీ అందరికీ తెలిసిందే రాష్ట్ర ఖజానా పరిస్థితి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఏ విధంగా అయితే పాత పనులు చేసి బకాయిలు ఉన్నవే కొన్ని వేల కోట్లు ఉన్నాయి, అవే ఇంకా తీర్చని పరిస్థితి ఉంది. మీ వినుకొండకు సంబంధించే ఉంది. 2019 నుంచి 24 దాకా కాదు, 2014 నుంచి 19 దాకా కూడా దాదాపు 40 కోట్ల దాకా పనులు చేస్తున్నారు. మీకు ఇంకా డబ్బులు రావాల్సిన వాళ్ళు ఉన్నాయి. దాన్ని అయ్యిచ్చి 19 నుంచి 24 దాకా పనులు చేసిన వాళ్ళకి డబ్బులు పూర్తి చేసి ఇప్పుడు ఈ 40% స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఇవ్వాలో అది ఇస్తే గానీ ముందుకు వెళ్ళని పరిస్థితి ఉంది ఈరోజు. దాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. పూర్తి చేయడానికి, ఈ రోడ్లు వేయడానికి అన్ని విధాలుగా కూడా ఆంజనేయ గారు మేము ఇద్దరం కూడా అన్ని విధాలుగా కృషి చేస్తామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడికి వచ్చారు చాలా మంది పెద్దలు, వాటి గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, కోఆపరేటివ్ సొసైటీస్ కింద మేము ఏం చేయొచ్చు, ఏ విధంగా మేము బలోపేతం చేయొచ్చు అని మీకు ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా రండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. వీటన్నిటితో పాటుగా మరొకటి Prime Minister Employee Guarantee Scheme కింద PMEGP కింద మీకు లోన్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. 10 లక్షల దాకా ఇప్పుడు ఇచ్చే వెసులుబాటు ఉంది. వాటిని కూడా మీరు అప్లై చేసుకుంటే కనుక అది శాంక్షన్ చేయించడానికి మేము ఇప్పటికే కలెక్టర్ గారితో మాట్లాడడం, లీడ్ బ్యాంకర్తో మాట్లాడడం, అందరితో మాట్లాడడం చేయించేదానికి ఉన్నాం. మీ అందరికీ ఉండేది ఏంటంటే ఏదో ఒకటి మనం చెయ్యాలని మీ అందరికీ కూడా ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహాన్ని ఏ విధంగా చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానికి కొద్దిగా మీకు డౌట్ ఉంటుంది. ఆ డౌట్ని కనుక మీరు అధిగమించాలి అంటే కొద్దిగా మీరు ఎమ్మెల్యే గారి ఆఫీస్ని, మా ఆఫీస్ని తడుతూ ఉంటే మేము చెప్తాం, అయ్యా దీన్ని ఈ విధంగా.